అబ్బాయి, ఈ పూలు చూడండి, చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో కదా. అసలు ఇవి ఏ చెట్టు పూలు మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే మా గార్డెన్లో ఆవాల కూర పెంచుకుంటున్నాము. ఆవాల ఆకుకూర తినడం హెల్త్కి చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా. కానీ ఎప్పుడు మనం కోస్తానే ఉండాలి. కింద నుంచి పాలకూర దింపినట్లుగా ఆకులు దింపేస్తూ ఉంటే గుబ్బూరుగా అక్కడనే ఆకులు వస్తాయి, లేకపోతే ఇట్లా పెద్దగా అయిపోయి పువ్వులు వచ్చేస్తాయి. ఇట్లా పువ్వులు వచ్చిన ఆకులను తినరనమాట. అందుకే చెట్టు తీసేస్తున్నాను నేను. దీనికి కాయలు కూడా వచ్చినాయి చూడండి, చిన్న చిన్న బీన్స్ లాగా ఉన్నాయి కదా, ఇవే అనమాట. ఇందులోనే ఆవాలు ఉంటాయి. మీకు కూడా చూపిస్తే చూసేయండి. ఇవి నార్మల్గా అయితే చెట్టుకి ఎండిపోయిన తర్వాత తీస్తారు, తీసి ఎండబెడతారు. తీసి ఎండబెడితే అవి ఆవాలు అవుతాయి. మరి మీరు ఎప్పుడైనా ఆవాలు పండించడం చూసిండ్రా? మీకు తెలిస్తే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నేనైతే ఈ ఆవాలు ఎండబెట్టి మళ్ళీ ఆవాల కూర పెంచడానికి యూజ్ చేద్దాం అనుకుంటున్నా. అదేంటో మనం పండించుకున్న కూరగాయలు చూస్తే మనకి ఎంత సంతోషం ఉంటుందో కదా, నాకు కూడా అంతే హ్యాపీగా ఉందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అస్సాంలో మన వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్లి కొట్టడం.